హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. దక్షారామ భీమేశ్వర స్వామి వారిని వ్యాస భగవానుడు స్తుతిస్తున్నాడు, స్తోత్రం చేస్తున్నాడు. ఆయన పులకాంకితుడైపోయాడు దక్షారామ భీమేశ్వరుని చూసి. దొరికినటువంటి భిక్షతో కడుపు నింపుకుంటూ దక్షారామంలో ఆత్మబోధతో ఇంద్రియ వికారాలను తొలగించుకుని దక్షవాటీశ్వరుడైనటువంటి భీమనాథుని కనులారా చూస్తూ మనసారా ధ్యానిస్తూ, నాకు ఇంకా లోపమే ఉన్నది, అనేక వేల మంది ఋషులతో సేవించబడేటటువంటి ఈ సప్త గోదావరి జలములలో స్నానము చేసి నిర్మలమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాడనై కరుణాసాగరుడైనటువంటి భీమనాథుణ్ణి భజిస్తాను. తనని సేవించినటువంటి భక్తజనులకు ఇహలోక సౌఖ్యములు పరలోక సౌఖ్యములు కూడా ఇచ్చేటటువంటి భీమేశ్వరుణ్ణే నేను శరణు వేడుకుంటాను. యక్ష గంధర్వ సిద్ధ సాధ్య గరుడ విద్యాధరులకు నమస్కరింపబడినటువంటి వాడైనటువంటి, నమస్కరించదగినటువంటి వాడైనటువంటి భీమనాయకునికి నేను సాష్టాంగదండ ప్రణామం చేస్తాను. వశిష్ఠుడు ఇత్యాది మునులతో పూజించబడేటటువంటి వాడు, సర్వమంగళ గుణ విరాజితుడు, దుష్టరాక్షస సంహారకుడు, సూర్యుడి సాక్షాత్తు సూర్య భగవానుడి చేత ప్రతిష్ఠించబడినటువంటి వాడు అయినటువంటి శ్రీ భీమేశ్వరుని నేను భజిస్తాను. ఓ భీమనాథ, నువ్వు త్రిగుణాతీతుడివయ్యా, గజాసురుని జయించావు. అసలు నిన్ను పొగడాలంటే ఒక ఉపమానం ఏదైనా ఉందా అంటే లోకంలో ఎక్కడా కూడా ఉపమానమే దొరకదయ్యా నిన్ను పొగడ్డానికి. అంత గొప్పవాడివి. హృదయం అనేటటువంటి ఆకాశంలో చీకట్లను పారద్రోలేటటువంటి వాడివి, బ్రహ్మకపాలాన్ని చేతబట్టినటువంటి వాడివి. నీకు ఇదేనా నమస్కారం. ఓ భీమేశ్వర, నువ్వు ఆది మధ్య అంతరహితుడివి. నీకు మొదలు లేదు, మధ్య లేదు, చివరి లేదు. అంటే నువ్వు అనంతుడివి, ఈశుడివి, యమాంతకుడివి, శాంతుడివి. నిన్ను ఎప్పుడూ కూడా నిరంతరం నా హృదయంలో పెట్టుకుని ధ్యానిస్తూ ఉంటాను. మల్లె పువ్వులతోటి, చంద్రుడితోటి, మందార పుష్పాలతోటి, అమృతంతో సమానమైనటువంటి వాడివి నువ్వు. సుందరాకారుడు, ఎంత సుందరాకారుడివి అని చెప్పాలంటే కోటి మంది మన్మధులు ఒక్కసారిగా కలిస్తే ఎంత అందంగా ఉంటారో అంత అందమైనటువంటి రూపం అయ్యా నీది. దేవతలచే నమస్కరింపబడేటటువంటి పాదారవిందములు కలిగినటువంటి వాడివి, చిదానంద స్వరూపుడివి, మహేశ్వరుడివి అయిన నీకు నమస్కారం. మహేష, మేరు పర్వతాన్ని ధనస్సుగా చేసుకుని ఆ వాసుకి ఆ వింటికి నారి కాగా నారాయణాస్త్రాన్ని ప్రయోగించి ఆకాశం నుంచి త్రిపురాసుల్ని సంహరించినటువంటి అద్భుతమైనటువంటి మహావీరుడైనటువంటి నిన్ను నిరంతరము కూడా నేను ఆరాధన చేస్తూ ఉంటానయ్యా. దక్షపుటి పురీష, దక్షవాటి పురీష, నువ్వు మోక్షప్రదుడివి, అనాదివి, భవరోగ వైద్యుడివి, సద్యోజాతుడివి, విశ్వవేద్యుడివి, నీకు ప్రపత్తి. భీమేశ, నువ్వు హిమవంతుడికి అల్లుడివి, ఆర్తులను రక్షిస్తూ ఉంటావు, నీలకంఠుడవు, కపాలాన్ని చేతబట్టుకుని ఉన్నావు. మూడో కంటితో మూడో కన్ను తెరిచి మన్మధుణ్ణి భస్మం చేశావు. నీకు పొగడ్తలు. ఓ మహాదేవా, నువ్వు కైలాసవాసుడివి, చంచలమైనటువంటి మనస్కులకి దూరంగా ఉండేటటువంటి వాడివి, జటలో గంగాదేవిని ధరించినటువంటి వాడివి, తమో గుణాన్ని హరించేవాడివి, నీకు మొక్కుతాను. ఓ శంకర, నువ్వు కేవలం స్త్రీవా అంటే స్త్రీవి కాదు, పురుషుడివా అంటే పురుషుడివి కాదు, అర్ధనారీశ్వరుడివి, సమస్త భూతాలను పుట్టించేటటువంటి వాడివి. నువ్వే నాకు శరణం. నాకు నువ్వు తప్ప అన్య దైవం లేదు. హరి బ్రహ్మాదులు కూడా నీ ఆజ్ఞతోటే తమ తమ అధికారాలను నిలుపుకుంటూ ఉంటారు అని ఖ్యాతి వహించినటువంటి వాడివి. నిన్ను తప్ప నేను ఇంకా వేరే దైవాన్ని భజింపనుగాక భజింపను. ఓ ఈశ్వర, నీ ఆజ్ఞ లేక ఈ జగత్తులో గడ్డి పరకైనా సరే అటు ఇటు దాని తలని ఊపదు, కదలదు. అలాంటి నిన్ను వదిలి ఇంకా వేరే దైవాన్ని నేను ఎందుకు భజిస్తాను? ఓ వృషభవాహన, సచ్చిదానందమయుడవైనను సృష్టి నిమిత్తమై నిత్యము మాయాశక్తితో క్రీడిస్తూ ఉంటావయ్యా. నిన్ను తప్ప నేను ఇంకా అన్యదైవాన్ని భజించను. ఓ హర, చీకటిలో మగ్గినటువంటి వస్తువు సూర్యప్రకాశం రాగానే ఎలాగైతే అది ప్రకాశిస్తూ ఉంటుందో ఆ రకంగా ఈ జగత్తంతా కూడా నీ ప్రకాశం వలనే ప్రకాశిస్తున్నదయ్యా. నువ్వు స్వయం ప్రకాశకుడివి. అటువంటి నిన్ను వదిలిపెట్టి అన్యదైవాన్ని నేను భజించనుగాక భజించను. ఓ విశ్వాత్మక సర్వనియామక, యంత్రగానిచే యంత్రం ఎలా తిప్పబడుతూ ఉంటుందో అలాగే సర్వ జగత్తు కూడా నీతే నడపబడుతున్నదయ్యా. ప్రపంచ నియామకుడైనటువంటి నిన్ను తప్ప ఇంక వేరే దైవాన్ని భజించనుగాక భజించను. ఓ శుద్ధ స్ఫటిక సంకాశ, నువ్వు అశరీరుడవి, నువ్వు నిర్గుణుడివి అయినప్పటికీ కూడా భక్తులను అనుగ్రహించడం గురించని ఒక శరీరాన్ని దాల్చావు, అంటే సగుణుడవయ్యావు. నిర్గుణుడవై కూడా సగుణుడవయ్యావు. నిన్ను తప్ప అన్యదైవాన్ని నేను భజించనుగాక భజించను. ఓ అద్భుతంగా నువ్వు శిరస్సున ఆకాశగంగా, కిరీటంలో చంద్రుడు, శరీరంలో సగభాగం పార్వతీమాత, లలాటంలో అగ్ని నేత్రం, కంఠంలో హాలాహల విషము ఉన్నటువంటి వాడివి. అత్యద్భుతమైనటువంటి శరీరుడమైనటువంటి నిన్ను తప్ప అన్యదైవాన్ని భజించనుగాక భజించను. ఓ భీమేశ్వర దీనబంధు, సమస్త లోకాశ్రయపాద బ్రహ్మాది దేవవంద్యాన తప్పును క్షమించవయ్యా గౌరీపతి, శ్రీ దక్షవాటేశ్వర భోగమోక్షప్రదాత విశ్వమూర్తి భక్త పరాధీన దయాదినాథ, నన్ను రక్షింపు. తండ్రి, నువ్వు జగద్గురుడివి, దయాపూరిత మనస్సు కలిగినటువంటి వాడివి, కృపతో నా అపరాధం క్షమించు. నువ్వు తండ్రివి కదా, కొడుకు తప్పు చేస్తే క్షమించి రక్షించడం తండ్రి పని కదా. నా తప్పును మన్నించు దేవా. నిత్య మనుజుల యొక్క కోట్ల కొలది అపరాధాలు సహిస్తూ ఉంటావే, అటువంటి శీలం కలిగినటువంటి నీకు నా అపరాధం క్షమించడం ఒక లెక్క. నేను మహాపరాధిని అయినప్పటికీ కూడా క్షమాభూషుడమైనటువంటి నీ కోపానికి పాత్రుడనుగాను. మానవుల పాపాలను మరిపించేటటువంటి నీ క్షమాగుణాన్ని అసలు నేను ఏమని పొగుడుతాను తండ్రి? దుర్బుద్ధులైనటువంటి వాళ్ళు కూడా నిన్ను ఉపాసించినంత మాత్రం చేతనే క్షమ మొదలైనటువంటి గుణాలు కలిగినటువంటి వాళ్ళు అయిపోతారే.
నిన్ను కేవలం భజించినటువంటి వాళ్లే ద్వంద్వాలకి అతీతులు అవుతూ ఉండగా నువ్వు శీతలమైనటువంటి గంగాజలమును, ఘోరమైనటువంటి అగ్నిని, అమృతమైనటువంటి చంద్రుణ్ణి, హాలాహల విషాన్ని సమంగా ధరించడం అనేటటువంటిది అది ఏమాత్రము కూడా చిత్రం కాదుగాక కాదు. ఓ మహేష, ప్రాణులకు నీవే తల్లివి, నీవే తండ్రివి, నీవే బాంధవుడివి, నీవే విద్య, నువ్వే గురుడువు, నువ్వే నివాసం, నువ్వే ధనం, నువ్వే బలం, నువ్వే దాత, నువ్వే సఖుడు, నువ్వే దైవం. ఇది అది అని అనడం ఎందుకు? అసలు సర్వస్వం నీవే. ఓ మహాదేవా, నిరంతరము కూడా యోగాభ్యాసంలో మునిగి ఉండేటటువంటి మహాత్ములు నిర్మల బోధశక్తితో ధ్యానించదగినటువంటిది, శ్రేష్టమైనటువంటిది, సత్యమైనటువంటిది అయినటువంటి వస్తువు నీవే. ఓ పరమేశ్వర, నువ్వు నీ కొనగోటితో ఆ బ్రహ్మదేవుని యొక్క శిరస్సుని త్రుంచావు. ఆ విష్ణుమూర్తి తన నేత్ర కమలములతో నీ పాద పద్మాలను పూజించాడు. దక్షయజ్ఞంలో సకల దేవతలను కూడా హడలగొట్టేశావు. నీకంటే అధికుడు అయినటువంటి దేవుడు ఇంకెవరు ఎక్కడన్నా ఉన్నాడా? ఓ భీమేశ్వర, దేవతల యందు దేవతలందరూ కూడా నీ పాద కమలాలను మందార పుష్ప మకరంద జలంతో అభిషేకిస్తూ ఉంటారయ్యా. ఓ భీమేశ, సముద్రాన్ని మధించగా పుట్టినటువంటి సురాసురులను హడలెత్తించినటువంటి, పరిగెత్తించినటువంటి, బాధించినటువంటి ఆ విషం నీ కంఠంలో ఇంద్రనీలమణిలాగా భాసిస్తున్నదయ్యా. ఓ త్రిపురాసుర సంహార, విష్ణువు ఇటు మొదలుగా కలిగినటువంటి దేవతలు మృదంగము మొదలైనటువంటి వాయిద్యాలను ధరించి సేవిస్తూ ఉండగా నక్షత్రాల్లాగా ప్రకాశించేటటువంటి గంగాజల కణములు ఈ జగత్తంతా పడేలాగా నాట్యం చేస్తూ ఉంటావయ్యా అని వ్యాస భగవానుడు అక్కడ ఉన్నటువంటి దక్షారామంలో ఉన్నటువంటి భీమేశ్వర స్వామి వారికి అత్యద్భుతమైనటువంటి పరమాద్భుతమైనటువంటి స్తోత్రం చేస్తున్నారు. ఇంకా ఏ రకంగా స్తోత్రం చేసి ఆయన ఆనందించారో, మనల్నందరినీ కూడా ఆనందింపజేశారో రేపటి రోజు కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశీలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.